టిడిపి పార్టీకి భారీ షాక్ ఇచ్చారట లక్ష్మీ ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఎన్టీఆర్కి షాక్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఎందుకు అంటే జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తన సినిమాలకి సంబంధించిన విషయాల్లో ఎంతో కాన్సన్ట్రేషన్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఇప్పుడు అధ్వానంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఒకరొకరు వెళ్ళి రావాలి అంటే దాదాపు ఎంతో టైం పడుతుంది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే మళ్ళీ కూడా స్టార్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ రావాలని అనుకున్నా ప్రస్తుతం ఉన్న కమిట్మెంట్స్ వల్ల ఆయన రాలేకపోతున్నారు. అందులో భాగంగానే ఆయన వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం రావడం అయితే పక్కా అంటున్నారు. అందుకే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం మంచి విజయం సాధించి ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నట్టుగా కూడా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో ట్రెండింగ్లో ఉంటుంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆసక్తిగా చెప్తుంటారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం రకరకాల వార్తలు వైరల్ అవుతోంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఏం జరుగుతుందో ఊహించుకునే లోపే రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు అయితే మరి భారీగా జరిగిపోతోంది. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయంలో మరి టీడీపీ పార్టీలోకి ప్రణతి రాబోతోందని, ప్రణతి ప్రచారంలో కూడా పాల్గొంటుందని సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయబోతుందని కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఎంతగానో ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది.